జై గోవింద. మధ్య భారతదేశంలో ప్రవహించే నదుల్లో ముఖ్యమైనది నర్మదా నది. ఈ నర్మదా నదిని మహానది అని కూడా చెప్తారు. తూర్పున పుట్టి పడమరగా ప్రవహించడమే ఈ నది కారణం. శిలాశోధక శాస్త్రజ్ఞులు నర్మదా ప్రవహించే ప్రాంతం ప్రపంచంలోనే అతి పురాతనమైనదని అంటున్నారు శాస్త్రజ్ఞులు. నర్మదాదేవి నర్మదా నది జననం. పూర్వం పరమశివుడు పార్వతితో కలిసి వృక్షపర్వతంపై తపస్సు చేశాడు. ఆ సమయంలో శివుని దేహం నుండి ఒక జల ప్రవాహం వెలువడింది. ఆ నది స్త్రీగా మారి శివుని మెప్పించి తరుగుదల లేని జలంతో వర్ధిల్లుతావని ఆశీస్సుల్ని అందుకున్నది పరమశివుని దగ్గర నుంచి. ఈ విధంగా శివుని దేహము నుండి పుట్టటం వలన రుద్రకన్యక అని, అయోనిజ అని నర్మదా నది పిలువబడుతున్నది. శివుని దేహం నుండి పుట్టిన నర్మద ఎంతో ఆకర్షణీయంగా ఉండేది. ఆమెను చూచి దేవతలు రాక్షసులు మోహము చెంది ఆమె వెంట పడసాగారు. దాంతో మీ అందరిలోకి బలవంతుడు, సౌందర్యుడు అయిన వ్యక్తికి నర్మద లభిస్తుందని శివుడు చెప్తాడు. దేవతలు రాక్షసులు ఆమెను పట్టుకోవటానికి అనేక విధాలుగా ప్రయత్నిస్తారు. కానీ నర్మద ఎవరికీ దొరకక శివుని ఆశ్రయిస్తుంది. తరువాత శివుడు ఆమెను సముద్రానికిచ్చి వివాహం చేస్తాడు. శివునికి ఆనందాన్ని చేకూర్చడం వలన ఆమెకు నర్మదా అనే పేరు వచ్చింది. నర్మదా నది తన భర్త సముద్రుని చేరుకోవాలని ఉత్తుంగ తరంగాలతో దూకుతూ పెద్ద ధ్వనులను చేస్తూ ప్రవహించింది. అందుకని నర్మదని రేవా అని కూడా అంటారు. ఇంకా నర్మదకి సోమోద్భవ అని, మేఖల కన్యక అనే పేర్లు కూడా ఉన్నాయి. హరివంశంలో నర్మద చంద్రుని కుమార్తెగా చెప్పబడింది. పాతాళలోకంలో మోనేయులు అనే గంధర్వులు ఆరు కోట్ల మంది ఉన్నారు. వీరు పాతాళలోకంలో గల నాగుల రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. గంధర్వులచే ఓడింపబడిన నాగులు విష్ణుమూర్తిని శరణు కోరే కోరారు. అంతట శ్రీహరి మాంధాత చక్రవర్తి కుమారుడైన పురుకుచ్చుడు అనేవాడు ఉన్నాడు. అతను నా అంశతో పుట్టినవాడు, మీ కార్యాన్ని చేయగల సమర్థుడు. కాబట్టి మీరు అతనిని ప్రసన్నం చేసుకోండి అని చెప్పారు శ్రీహరి.
ఆ తరువాత నాగులు పురుకుచ్చుని తమ లోకానికి తీసుకొని వచ్చుటకై నర్మదను ప్రేరేపిస్తారు. నర్మద అందచందాలకు మోహితుడైన పురుకుచ్చుడు ఆమెపై గల అనురాగంతో పాతాళలోకమునకు వచ్చి గంధర్వులను ఓడించి నాగుల రాజ్యాన్ని వారికి ఇప్పిస్తాడు. ఇంతటి సహాయం చేసినందుకు ప్రతిఫలంగా నాగులు, నర్మదా పురుకుచ్చులారా, మీ పేర్లను తలుచుకునే వారికి పాముల భయము విషభయము కలగదని వరాన్ని ఇస్తారు. పరస్పర అనురాగం కల నర్మద పురుకుచ్చులు వివాహం చేసుకుని త్రసదస్యుడనే ఒక కుమారుని కంటారు. నర్మదా నది పొడవు సుమారు ఎనిమిది వందల మైళ్ళున్నది. నర్మద మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కల అమరకంటక్ పర్వత మధ్య భాగంలో జన్మించింది. వింధ్య పర్వత పంక్తుల తూర్పు భాగమున ఈ అమరకంటక్ పర్వతం ఉన్నది. ఈ అమరకంటక్ పర్వతము వింధ్య పర్వతానికి కొడుకు అని చెప్తారు. అమరకంటక పర్వత సముద్ర మట్టానికి ఒక వెయ్యి అరవై మీటర్ల ఎత్తులో ఉంది. ఈ అమరకంటకము నుండి నర్మదా నది కొంచెం దూరం ప్రవహించి కపిదార జలపాతము వద్ద ఎనభై అడుగుల ఎత్తు నుండి క్రిందికి దూకుతూ ఉన్నది. క్రమంగా మందర పర్వతాల గుండా ప్రవహించి పడమరగా సాగి వింధ్యసాత్పుర పర్వత వరుసల నడుమ కల లోయ గుండా పారుతుంది. ఈ ప్రదేశాన్ని నర్మదా నది లోయ అని అంటారు. ఇక్కడ నుండి నర్మదా నది మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా సాగి బరుకచ్చం వద్ద లోతైన కాంబే సింధు శాఖలో కలిసి పశ్చిమ సముద్రాన్ని చేరుతుంది. నర్మదా పరివాహక ప్రాంతం చాలా సారవంతమైన ప్రాంతం. జన్మస్థలం నుంచి సాగర సంగమ స్థలం వరకు నర్మదా నది పొడవు పదమూడు వందల కిలోమీటర్లు. పంతొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల మేర మధ్యప్రదేశ్లో, నూట అరవై ఆరు కిలోమీటర్ల మేర గుజరాత్లోనూ ప్రవహిస్తాంది ఈ నర్మదా నది. ముప్పై ఐదు కిలోమీటర్ల మేర మధ్యప్రదేశ్ మహారాష్ట్రల సరిహద్దుగా, ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మేర మహారాష్ట్ర గుజరాత్ సరిహద్దులుగాను నర్మదా ప్రవహిస్తూ ఉంది. ఈ నర్మదా లోయ అత్యంత సారవంతమైంది. ఈ లోయ వింధ్యసాత్పుర శ్రేణుల మధ్య ఉన్నది. నర్మదా లోయగా పేరు పొందిన ఈ ప్రదేశము అత్యంత రమణీయంగా ఉంటుంది. సాత్పుర శ్రేణుల్లో మహదేవ కొండలున్నాయి. ఇక్కడే సియోని భీమ్ ద్వారా బట్రాయ్ అడవులు కూడా ఉన్నాయి. ఈ అడవులే జంగిల్ బుక్ లోని ప్రాంతాలకి పుట్టినిల్లుగా చెప్తారు. ఎత్తుగా ఉండే నదీ మూలం దగ్గర పులి సామ్రాజ్యం ఉన్నది.
ఈ భారతదేశంలో ఉన్న పులుల్లో దాదాపు రెండు వేల పులులు ఈ ప్రాంతాల్లో ఉన్నాయని అంటారు. నర్మదా నది ఇక్కడి నుండి మరికొన్ని కొండలను, దట్టమైన అడవులను దాటి గుజరాత్ మైదాన ప్రాంతాల్లోకి చేరుతుంది. ఇక్కడ నుండి నర్మదలో నౌకాయానం కూడా చేయవచ్చు అన్నమాట. నర్మదా నది ముఖద్వారం వద్ద కల బరుకచ్ అనగా బ్రోచ్ ప్రాచీన కాలంలో ఆంధ్ర చాళుక్య రాష్ట్రకూట సామ్రాజ్యముల ప్రధాన రేవు స్థలముగా ఉండేది ఈ ప్రాంతము. సుమారు తొంభై వేల కిలో చదరపు కిలోమీటర్ల భూమికి సేద్యపు నీరు అందిస్తుంది నర్మదా నది. నర్మదా నది జన్మస్థానమగు అమరకంటక పర్వతము ఎంతో పుణ్యప్రదమైన ప్రదేశము. నర్మదా నది పుట్టిన చోట నర్మదా నది గుడి కూడా ఉంది. ఈ మందిరం నుండి కొద్దిపాటి దూరంలో మార్కండేయ ఆశ్రమము, భృగు కమలము, జ్వాలేశ్వరము, దేవగాని ప్రాంతాలు మొదలగున్నవి చాలా మందిరాలు ఉన్నాయి. మెదక్ బెరటక్ అనే ప్రాంతంలో నర్మదా నది రెండుగా చీలింది. ఈ రెండు పాయల నడుమ ఒక ద్వీపం ఉంది. దీనినే మాంధాత ద్వీపము అంటారు. ప్రాచీన షట్చక్రవర్తిలో ఒకరైన మాంధాత చక్రవర్తి ఇక్కడ శివుని గురించి తపస్సు చేయటం వల్ల ఈ ద్వీపానికి ఆ పేరు వచ్చింది. ఈ ద్వీపాన్ని శివపురం అనే మరొక పేరుతో కూడా పిలుస్తారు. ఇక్కడ అనేక శివాలయాలు ఉన్నాయి. వీటిలో ఓంకారాలయం ప్రసిద్ధి చెందినది. మహాశివుని పన్నెండు జ్యోతిర్లింగాల్లో కల ఓంకార శివలింగం ఇక్కడ ఉన్నది. ఈ ఓంకారేశ్వర ఆలయము పునరుద్ధరింపబడినది. దీనికి కొద్ది దూరంలో భృగుమహర్షి సిద్ధి పొందిన కొండ ప్రదేశం కూడా కలదు. దీనికి భృగు పతనం అని పేరు. నర్మదా నదీ తీరంలో చాందోడ్ అనే మరి ఒక యాత్రాస్థలం ఉంది. ఇది వ్యాసుని ఆశ్రమ స్థలంగా చెప్తారు. ఇక్కడ వ్యాసుని గుడి కూడా ఉంది. తన కుమారుడైన శుకుడిని తనను వీడి వెళ్ళొద్దని వారిస్తూ వచ్చిన వ్యాస మహర్షి ఇక్కడ తపస్సు చేశాడట. ఈ వ్యాసగుడి ఎదురుగా శుకుని గుడి కూడా ఉంది. ఇక్కడ మహాదేవుని ఆలయం కూడా ఉంది. కుంభేశ్వరాలయము, శనేశ్వరాలయము ఉన్నది. ఇక్కడ భృగు మహర్షి తపస్సు చేశారంట. అందువల్ల దీనిని బృహుకచ్చముగా, తర్వాత బ్రోచని అని పిలుస్తున్నారు. బలిచక్రవర్తి ఇక్కడే అశ్వమేధ యాగం కూడా చేశాడట. నర్మదా నది మహత్యము. గౌతమీపుత్ర శాతకర్ణి శాతవాహన కాలంలోనూ తరువాత కూడా రేవు పట్టణంగా పేరుపడి పాశ్చాత్య దేశాలతో విదేశీ వర్తకం సాగింది. ప్రస్తుతం సాగుతూ ఉన్నది. ఈ బ్రోచ్ వద్దనే నర్మదా నది సముద్రంలో కలుస్తున్నది. పురాణ ధారంగా చూస్తే నర్మదా జన్మస్థానము నుండి సాగర సంగమం వరకు పది కోట్ల తీర్థాలు ఉన్నాయి. ఈ నర్మదా నదిలోనే దేవతార్చనలో పూజించే స్వయంభు బాణలింగాలు లభ్యమవుతాయి. నర్మదా సంగమ స్థానాన్ని చూస్తే చాలు సమస్త తీర్థాలను చూసిన ఫలితం కలుగుతుందని చెప్పబడింది. పుష్కరాలు వచ్చే నదులలో ఇది రెండవది. గురుగ్రహం వృషభ రాశిలోకి ప్రవేశిస్తే ఈ నదికి పుష్కరాలు వస్తాయి. పురాణాది గ్రంథంలో విశేషించి మత్స్య స్కంద కూర్మ పురాణాలలో నర్మదాదేవి నర్మదా నదీ దేవి మహాత్మ్యం గురించి చాలా గొప్పగా చెప్పబడింది. నర్మదా నది అన్ని నదుల్లో శ్రేష్టమైంది. కనకల క్షేత్రమైన గంగా, కురుక్షేత్రమైన సరస్వతి పవిత్రమని చెప్తారు. కానీ నర్మదా నది అంతటా పవిత్రమైనది. గంగా నది జలాన్ని తాకినంతనే పవిత్రత చేకూరుతుంది. నర్మదా నది చూడడంతోనే పవిత్రం చేకూరుతుందని స్మృతి వచనం. శివుని యొక్క దేహము నుండి పుట్టిన ఈ నర్మదా నదిలో స్నానం కానీ, తీరమున దానం కానీ, యజ్ఞ యాగాది శుభకార్యాలు కానీ విశేష ఫలితాన్నిస్తాయని చెప్పబడింది. స్వావగాహాన మాత్రేణ యా స్వర్గవనితాజనైః సహనర్మ గిరాంధాత్రి భజేతాం నర్మదా నది. నర్మదా అష్టకం. సబిందు సింధు సంస్థల తరంగ భృంగరంజితం దిశస్సు పాపజాత జాత కారివారి సంయుతం కృతాంత దూతకాల భూత భీతిహారి వర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. త్వదంబులీన దీనమీన దివ్య సంప్రదాయకం కలౌ మలోఘకారహారి సర్వతీర్థనాయకం సుమచ్చ కచ్చ నక్ర చక్రవాక చక్రశర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. మహాగభీర నీరపూర పాదదూత భూతలం నమత్సమస్త పాతకారి దారితాపదాచలం జగల్లయే మహాభయే మృకండున్ సూను హర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. గతం తదైవ మే భయం త్వదంబు వీక్షితం యదా మృకండు సూన శౌనక సురారి సేవితం సదా పునర్భవాబ్ది జన్మ సంభవాబ్ది దుఃఖవర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. అలక్ష లక్ష కిన్నరామరాసురాది పూజితం సులక్ష నీరతీరధీర లక్షకూజితం వసిష్ఠశిష్ట పిప్పలాది కర్దమాది శర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. సనత్కుమార నాచికేత కశ్యపాత్రిషట్పదైః ధృతం స్వకీయ మానసేషు నారదాదిషట్పదైః రవీందురంతి దేవ దేవరాజకర్మ శర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. అలక్ష లక్ష లక్ష పాప లక్ష సారసాయుధం తతస్తు జీవజంతు తంతు భుక్తి ముక్తిదాయకం విరించి విష్ణు శంకర స్వకీయ ధామ వర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. అహోధృతం స్వనం శృతం మహేశ కేశజాతటే కిరాతసూతవాడవేషు పండితే శఠే నటే దురంత పాప తాపహారి సర్వజంతు శర్మదే త్వదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే. ఇదంతు నర్మదాష్టకం త్రికాలమేవ యే సదా పఠింతి తే నిరంతరం సయాంతి దుర్గతిం గతా. సులభ్య దేహ దుర్లభం మహేశధామ గౌరవం పునర్భవా నరాన్ నరాన నైవ విలోకయంతి రౌరవం.